లేదు, మనం మనము.
గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి గారు.
ఏదైతే రాయలసీమ వాసులకు హైకోర్టు కావాలి అని చెప్పి చిరకాల వాంఛ. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇక్కడున్న హైకోర్టును హైదరాబాద్కు తరలించడం జరిగింది. ఆ తర్వాత శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం హైకోర్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి న్యాయవాదులైతేనేమి, ఈ రాయలసీమ ప్రాంత ప్రజలైతేనేమి అందరూ హైకోర్టు కోసం చాలా సార్లు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అవి కొన్ని కొన్ని సందర్భాల్లో జరగలేకపోయినాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మొన్న తీర్మానం చేశారు మంత్రిమండలిలో. హైకోర్టు బెంచ్ను కర్నూలులో ఏర్పాటు చేస్తాం. అలాగే నిన్న శాసనసభలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హైకోర్టును బెంచ్ను వచ్చేసి కర్నూలులో ఏర్పాటు చేస్తాం, అక్కడున్న ఏవైతే లోకాయుక్త కానీ ఇతరత్ర ఏవైనా ఆఫీసులు ఉంటే దాన్ని అక్కడ తరలించాం, అక్కడే పెట్టుకుంటాం, అక్కడే పెడతాం కర్నూలులోనే అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు కదిరి బార్ అసోసియేషన్ తరఫున, అలాగే రాయలసీమ ప్రాంత వాసుల తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఈ కదిరి ప్రాంతానికి చిరకాల వాంఛ ఏదైతే ఉందో అదనపు జిల్లా కోర్టు, ఎందుకంటే ఈ కదిరి నియోజకవర్గం అయితేనేమి, ఈ కదిరి చుట్టుపక్కల కదిరి తాలూకా పూర్వ తాలూకాలో దాదాపు పది మండలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పది మండలాలకు దాదాపు అనంతపూర్ పోవాలంటే చీకటమానపల్లి నుంచి అనంతపూర్ అంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ప్రతి చిన్న విషయానికి ఏదైనా జిల్లా కోర్టుకు వెళ్ళాలంటే నూట యాభై కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి అది ప్రజలకు చాలా భారం అనే విషయము ఈ కదిరి ప్రాంత వాసులకు తెలుసు. కాబట్టి దాని మీద కదిరి బార్ అసోసియేషన్ తరఫున, కదిరి న్యాయవాదుల తరఫున చాలా సందర్భాల్లో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ అజిటేషన్స్ కూడా చాలా చేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు, కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు నిన్న అసెంబ్లీలో సమయం వచ్చింది కాబట్టి ఆయన ప్రస్తావించడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారికి, లా మినిస్టర్ గారికి తెలియజేయడం జరిగింది. కదిరి ప్రాంతంలో అదనపు జిల్లా కోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన ఘంటాపథంగా కోరడం జరిగింది. ఈ కోరినందుకు మేము ఈరోజు కదిరి బార్ అసోసియేషన్ తరఫున, కదిరి న్యాయవాదుల తరఫున, కదిరి చుట్టుపక్కల పది మండలాల ప్రజల తరఫున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అన్న, మేము ఒకటే అడుగుతున్నాం, మీరు నిన్న అసెంబ్లీలో ప్రస్తావించింది ఒక్కటే కాకోకుండా అది వచ్చేంత వరకు, అది కూడా ఈ మీ టర్మ్లోనే ఈ అదనపు జిల్లా కోర్టు కదిరిలో ఏర్పాటయ్యేంత వరకు మీరు మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వంలో మీరు కదలిక తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.